ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటి? మా ఇంట్లో అయితే బోటి బగారా రైస్. బోటి తీసుకొచ్చామండి. దీన్ని క్లీన్ చేయాలన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ కడిగాను రెండు సార్లు, ఇంకోసారి కడుక్కోవాలిగా. పసుపు, ఉప్పు పసుపు వేసి నీట్గా కడుక్కోవాలండి. ఎలా అంటే ఇప్పుడు క్లీన్ చేసిన బోటీలే అమ్ముతున్నారుగా, అందుకనే తీసుకొచ్చు. జీడిపప్పు నూక, గసగసాలు, ఎండు కొబ్బరి మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బోటి కూరలోకి, సరేనా? ఆయిల్ పోసుకోవాలి. ఇటు ఇటు ఇవ్వండి, ఇవి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది బోటి కూర కదా. ఇదిగోండి ఇలా ఇది వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి బగారా రైస్లోకి. స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి బగారా రైస్లోకి ఉల్లిపాయలు, పుదీనా, పచ్చిమిరపకాయలు, మసాలా దినుసులు వేసుకోవాలి. ముందుగా ఉల్లిపాయలు అవన్నీ వేసేసా కదా, ఇదిగోండి ఇలా చేసుకొని ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఉంది కానీ మా పెరుగు అయిపోయిందండి, అందుకనే నేను వేసుకోలేదు. మసాలా పొడి, బియ్యం వేస్తున్నా. ఫ్రెండ్స్, ఈ లోటా బియ్యానికి లోటన్నర నీళ్ళు పోసుకోవాలి. ఇదిగోండి కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి తగినంత పెట్టేసుకోవాలి. మూడు విజిల్కి రైస్ రెడీ అయిపోద్దండి ఇది. ఫ్రెండ్స్, ఇప్పుడు బోటి కూరలో ఉప్పు ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి తగినంత ఉప్పు వేసుకోవాలి.
అంటే మేము కొంచెం కారం ఎక్కువగా తింటాం ఫ్రెండ్స్. ఏంటి ఇంత కారం వేస్తుందని అనుకోవద్దు, అందుకని కారం ఎక్కువ వేసుకుంటాం మేము. అంటే నీసు కారం మసాలా ఉంటే బాగుంటుంది. కారం వేసుకున్నాం కదా, ఆ తర్వాత ఇందా మీకు చూపించాను కదా ఎండు కొబ్బరి జీడిపప్పు గసగసాల పేస్ట్ ముద్దని ఇలా చేసుకొని ఇలా వేసుకోవాలి. పోసుకున్నాక ఇలా కలబెట్టుకొని కూడా వేసుకోవాలి. వేసేసి కుక్కర్ మూత పెట్టేయడమండి. అసలు కూడా వేసేద్దామండి. కుక్కర్లో కదా అన్నీ వేసి కలిపి పెట్టేయాలి ఫ్రెండ్స్. ఏం చేయాలి, కుక్కర్లో అయితే తొందరగా అయిపోయింది ఫ్రెండ్స్ బోటి. అని ఒక ఐదు ఆరు విజిల్ రానిచ్చి కట్టేయడమే ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ bagararice, ఇదిగోండి ఇదిగోండి bagararice. ఇదిగోండి ఫ్రెండ్స్ బోటి. ఇదిగోండి ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో bagararice boati curry. సరేనా, బాయ్ ఫ్రెండ్స్.